అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే ప్రతి సంవత్సరం భారతదేశంలో మత సామరస్యానికి వేదిక అయిన బారషహీద్ దర్గా యొక్క మొహరం జియారత్, అంటే మా హిందూ సోదరులు ప్రేమగా రొట్టెల పండుగ నామకరణం చేసిన మొహరం జియారత్ ఉత్సవానికి మన కడప పీఠాధిపతులు శ్రీ శ్రీ హజరత్ ఆరిఫుల్లా హుసేన్ గారిని ఆహ్వానించడానికి మా బారషహీద్ దర్గా ఫెస్టివల్ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా మైనార్టీ నాయకులు సాబీర్ ఖాన్ గారు, అదేవిధంగా షంషుద్దీన్ గారు, సెక్రటరీ కరీముల్లా గారు, అదేవిధంగా ఇంకొక జాయింట్ సెక్రటరీ మన మునీర్ గారు, కమిటీ సభ్యులు, అదేవిధంగా సామాన్య కార్యకర్త రియాజ్ గారు, అదేవిధంగా మన ఆత్మకూరుకు చెందిన మీరా మోదీన్ గారు, ఇక్కడ చాలా మంది సోదరులందరూ కూడా కలిసి రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో మనం చూస్తున్నాం, కడప వాళ్ళు కర్నూలుకి పోయినా కానీ మీది కడప కదా మాది కర్నూలు అనే పరిస్థితి చూస్తున్నాం. ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు వెళ్ళినా, తెలంగాణ వాళ్ళు కర్ణాటకకు వెళ్ళినా, కర్ణాటక వాళ్ళు మహారాష్ట్రకు వెళ్ళినా, మహారాష్ట్ర వాళ్ళు ఒరిస్సాకు వెళ్ళినా, ఒరిస్సా వాళ్ళు గుజరాత్కి వెళ్ళినా, గుజరాత్ వాళ్ళు పంజాబ్కి వెళ్ళినా, పంజాబ్ వాళ్ళు కాశ్మీర్కి వెళ్ళినా, కాశ్మీర్ వాళ్ళు ఢిల్లీకి వచ్చినా కానీ ప్రాంతాల వారీగా, కులాల వారీగా, మతాల వారీగా విచ్ఛిన్నమైపోయిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఏదైతే బారషహీద్ దర్గాలో జరిగే రొట్టెల పండుగ మొహరం జియారత్ ఉందో అక్కడ ఒక రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఉన్న అన్ని కులాలు, అన్ని మతాలకు చెందిన వ్యక్తులు దాదాపు యాభై లక్షల మంది అక్కడికి వస్తారు. ఎందుకంటే అల్లా సుబానతాల రబ్బుల్ ముస్లిమీన్ కాదు రబ్బుల్ ఆలమీన్, అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త రెహమతుల్ ముస్లిమీన్ కాదు రెహమతుల్ ఆలమీన్, అందరి మీద కరుణా కృప చూపించే ఇస్లాం ధర్మంలో వచ్చిన మా ఎవరైతే వలి అల్లా ఉన్నారో వాళ్ళందరూ కూడా సర్వమత సమానత్వం కోసం పాటుపడిన వ్యక్తులే. అదేవిధంగా అదేవిధంగా ఏదైతే మనం చూస్తున్నాం, బారషహీద్ దర్గాలో వచ్చే లక్షలాది మంది భక్తుల్లో నూటికి డెబ్బై శాతం మంది హిందూ సోదరులు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎవరు ఎవరిని ఏం అడగరు, మీ ప్రాంతం ఏంది, మీ కులం ఏంది, మీ మతం ఏంది అని ఏం అడగరు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ అల్లా యొక్క దయ, కరుణ, కృప కోసం వస్తారు. ఆ అల్లా యొక్క చల్లని ఆశీస్సులు, దీవెనలతో బారషహీద్ దర్గా సన్నిధిలో వచ్చి ఎవరు ఏ కోరికలు కోరుకున్నా కానీ అవి పూర్తి అవుతుండడం వల్ల ఈరోజు ఎటువంటి ప్రచార ఆర్భాటాలు లేకుండా యాభై లక్షల మంది అక్కడికి వస్తున్నారంటే నిజంగా సింహపురి గడ్డ మీద, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో మేమందరం కూడా గర్వించదగ్గ విషయం. అటువంటి బారషహీద్ దర్గా ఆ సొందల్ కార్యక్రమానికి మన కడప పీఠాధిపతులు సయ్యద్ ఆరిఫుల్లా హుసేన్ గారు వచ్చి తన చేతులతో ఆ గంధం లేపనం చేసి ఫాతిహ చేసి వెళ్తారు. కాబట్టి అతనికి కమిటీ ఏదైతే కమిటీ ఉంటుందో కమిటీ సభ్యులు నెల్లూరు నుంచి అందరూ కూడా వచ్చి అతనికి ఆహ్వానించడం ఒక రివాయితీగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మేము ఇక్కడికి వచ్చినాం. ఆయనకు ఆహ్వానం ఇచ్చిన తర్వాత కడప దర్గాను సందర్శించుకొని ఇక్కడ ఉన్న స్వాముల యొక్క ఆశీస్సులు తీసుకొని మేము మళ్ళీ నెల్లూరుకు బయలుదేరుతాం. అదేవిధంగా బారషహీద్ దర్గాలో జరిగే గంధం మహోత్సవం ఏంటంటే పదిహేడవ తేదీ, ఈ నెల పదిహేడవ తేదీ సొందల్మాలి జరుగుతుంది. సొందల్మాలి అంటే ఆ పవిత్ర సమాధులను నీట్గా కడిగేసి పన్నీరుతో కడిగి దానికి ఏదైతే ఆ ప్రాసెస్ ఉంటుందో ఆ విధంగా దాన్ని చేస్తారు. అదేవిధంగా పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి రెండు గంటలు తెల్లారు పంతొమ్మిది తేదీ తెల్లారుజామున రెండు గంటలకు గంధం కోటమిట్టలోని అమీనియా మస్జిద్ దగ్గర నుంచి బహిరంగ పెద్ద ఊరేగింపుగా బయలుదేరి బారషహీద్ల సన్నిధికి చేరుతుంది. బారషహీద్ సన్నిధికి చేరిన తర్వాత కడప పీఠాధిపతులు అక్కడికి వచ్చి సర్దింపులు చేసి ఆ గంధం యొక్క లేపనం ఆ పవిత్ర సమాప్తి చేసిన తర్వాత ఆ ఫాతిహ అయిపోయిన తర్వాత రొట్టెల పండుగ స్టార్ట్ అవుతుంది. పంతొమ్మిదో తేదీ రొట్టెల పండుగ ఉంటుంది. ఇరవయో తేదీ తహలీల్ ఫాతిహ ఉంటుంది. అదేవిధంగా ఇరవై ఒకటో తేదీ ముగింపు సభ ఉంటుంది. ముగింపు సభ అయిపోయిన తర్వాత ఒక గొప్ప ఖవాలీ కార్యక్రమాన్ని కూడా ఈ సంవత్సరం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి వారి ఆధ్వర్యంలో దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వచ్చే భక్తులకు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు నలభై ఐదు రోజుల నుంచి ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత వచ్చే మొదటి పండగ, అది కూడా సర్వమత సమానత్వానికి చెందిన పండగ కాబట్టి దానికి ఎక్కడ లోటుపాట్లు లేకుండా వచ్చే మహిళలకు టాయిలెట్స్ కానివ్వండి, డ్రెస్ డ్రెస్సులు చేంజ్ చేసుకోవడానికి రూమ్లు కానివ్వండి, అదేవిధంగా లంగర్ ఖానాలు కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, ఎక్కడ పోలీస్ బందోబస్తు కానివ్వండి, పోలీసు నిఘా కానివ్వండి, అన్ని ఏర్పాట్లు చేసి ఉండారు. ఎక్కడ కూడా ఒక చిన్న లోపం లేకుండా. అదేవిధంగా మా నెల్లూరు శాసనసభ్యులు ప్రస్తుత మన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు కానివ్వండి, అదేవిధంగా ఆత్మకూరు ఎమ్మెల్యే ఆనం రామనారాయణ ప్రస్తుత దేవాదాయ శాఖ మంత్రి, ఇద్దరు మంత్రులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ సలహా సూచనలు తీసుకొని అహర్నిశలు ఇక్కడున్న మనం అందరం కూడా శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి చూపించిన మార్గంలో అక్కడ ఏ భక్తుడు కూడా చిన్న ఇబ్బంది లేకుండా చేయాలనే ఆలోచనతో చేస్తున్నాం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి సెక్యులర్ ముఖ్యమంత్రి వచ్చి ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అతను గతంలో రెండు వేల పదిహేడులో బారషహీద్ దర్గాకు రాష్ట్ర పండుగ హోదా ఇచ్చినారు. ఇంకా దానికి సంబంధించిన జీవో రాలేదు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది కాబట్టి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పండుగ హోదా ఇస్తే తెలుగుదేశం వాళ్ళు ఇచ్చారనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి దానికి గెజిట్ చేయలేదు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది కాబట్టి ఇన్షాల్లా తొందరలోనే మా జిల్లాలో ఉన్న మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, అక్కడ ఉన్న మంత్రుల సహాయంతో ఆ గెజిట్ నోటిఫై కూడా చేయిస్తాము. రెండోది ఏంటంటే రంజాన్ పండుగ ముస్లింలు చేసుకుంటారు, అదేవిధంగా పెద్ద పండగ దానికి సంబంధించింది హిందూ సోదరులు చేసుకుంటారు, క్రిస్మస్ వచ్చి క్రైస్తవులు చేసుకుంటారు. కానీ అందరూ కలిసి ఒక పండగలాగా చేసుకునే పండగ ఏదైనా భారతదేశంలో ఉందంటే మా హిందూ సోదరులు నామకరణం చేశారు. మేమైతే దాన్ని మొహరం జియారత్ అంటాము. మా హిందూ సోదరులు దాన్ని రొట్టెల పండగ అని చెప్పారు కాబట్టి వాళ్ళ వాళ్ళ మనసు ఇరగకూడదని ఒక ఆలోచనతో మేము కూడా దాన్ని రొట్టెల పండగ అని చెప్తాం. ఇస్లాంలో అయితే మాకు రెండే రెండు పండగలు, ఒకటి రంజాన్, రెండోది బక్రీద్. ఈ మూడో పండగ ఎక్కడి నుంచి వచ్చి అని వచ్చిందని విమర్శించే వాళ్ళు ఉంటారు. కానీ మనం సెక్యులర్ భారతదేశంలో ఉన్నాం కాబట్టి మా హిందూ సోదరుల మనోభావాలు దెబ్బతినకూడదని ఒక మంచి ఉద్దేశం, మంచి ఆలోచనతో ఆ మొహరం జియారత్ని మేము రొట్టెల పండగ అని పిలుస్తున్నాం.